వాళ్ళకే ఖచ్చితంగా ఇల్లు ఖచ్చితంగా వస్తుంది. మీరు దళారుల మాటలు ఎవరి మాటలు కూడా నమ్మొద్దని చెప్పి మీ అందరికీ తెలియదు. షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా దళారు మాటలు మోసపోకండి. మీకు అలాంటి ఎవరైనా కానీ మా వల్ల వచ్చిందని చెప్తే అది శుద్ధ అబద్ధం. మీకు నిజంగా ఎలిజిబుల్ ఉంటే మన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు మన గ్రామంలో మన కల్లూరు మండలం 120 మందికి ఇచ్చాం. మనం వచ్చిన తర్వాత సీఎంఆర్ చెక్కులు కానీ షాదీ ముబారక్ కానీ కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. మాజీ ప్రజాప్రతినిధి అంటాడు ఆ షాదీ ముబారక్ చెక్కులే రావట్లేదు అంటాడు, కళ్యాణ లక్ష్మి చెక్కు రాదంటాడు. మరి ఇప్పుడు మీ ముందు వస్తున్నాయి కదా 120 చెక్కులు మీకు కనబడుతూనే ఉన్నాయి. మన కల్లూరులోనే చాలా చోట్ల పెట్టాం. నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు 30-40 ప్రోగ్రాం దీనికోసం జరిగింది. సరే, రైతుల కష్టాలు మనందరికీ తెలిసిందే. రైతుల కష్టాలు ఆదుకున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చారో రైతులకి 2 లక్షల రుణమాఫీ అని, అది 100% 99% ఈ రోజు 2 లక్షల రుణమాఫీ ఎవరైతే ఉన్నారో రైతులందరి ఖాతాలోకి 2 లక్షలు వచ్చినాయి. కొంతమంది రాపోవటం వల్ల వాళ్ళ బ్యాంక్ తేడా కానీ లేకపోతే ఒకే కుటుంబంలో 5-6 ఉండటం వల్ల అవి పడలేదు, అవి కూడా త్వరలోనే ఒకటి. మీరు ఇంకొకటి ఏదైతే రైతులకి మనకి ఈ రోజు పంట బీమా కానీ దాన్ని కూడా రైతులకి చేయడం జరిగింది. అలాగే రైతులకు కావాల్సిన ప్రతిదీ కూడా ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. సన్న బియ్యం అనేది ఈ రాష్ట్రంలో దేశంలోనే నెంబర్ 1 గా ఉందంటే అది మన రాష్ట్రం. ఎందుకు సన్న బియ్యానికి ఎక్కడ కూడా బోనస్ ఇచ్చిన పరిస్థితి లేదు, పేదలకు సన్న బియ్యం ఇచ్చిన పరిస్థితి ఎక్కడా లేదు. అది మన రాష్ట్రంలోనే. బీజేపీ చెప్తుంది మేమే ఇస్తాం దీనికి ఏదో ఫండ్స్ అని చెప్పి, మరి మిగతా రాష్ట్రంలో మీరు సన్న బియ్యం ఎందుకు లేదని చెప్పి బీజేపీ సూటిగా అడుగుతున్నాం, దానికి సమాధానం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో మన కోసం అది ఖచ్చితంగా మనం అందరం కూడా పాటించాలి. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇళ్ల విషయంలో మనం తీసుకున్న 5 మండలాలలో ఒక్కొక్క విలేజ్ పైలట్ ప్రాజెక్ట్ చేసుకున్నాం. ఈ పైలట్ ప్రాజెక్టు ద్వారా ఫౌండేషన్ దాదాపు 158 మనకి ఫౌండేషన్ కట్టారు. రాష్ట్రంలోనే తెలంగాణలో 2000 ఇల్లు కడతాయి ఫౌండేషన్ లో, అందుట్లో నెంబర్ 1 స్థానం ఈ రోజు సత్తుపల్లి అని చెప్పి మీ అందరూ కూడా చెప్తున్నా. గర్వకారణంగా ఉంది. ఎందుకంటే 2000లో నా 150 ఇల్లు మన దగ్గరే ఫౌండేషన్ స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ నెల రోజుల తర్వాత మనందరూ కూడా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఇల్లు కట్టుకోవాలని చెప్పి మహిళా మనులందరినీ కూడా కోరుతున్నాం. అలాగే రాబోయే కాలంలో మన పంచాయతీ ఎలక్షన్లు కానీ ఎంటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో మీరందరూ గెలిపించండి. ఇందాక మనకి పోల దుర్గాప్రసాద్ గారు చెప్పినట్టు ఇక్కడ రాగమయి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ పక్కన మీరు కూర్చోవాలంటే మీరు సర్పంచ్గా గెలవాలి, ఎంపీటీసీగా గెలవాలి, జెడ్పీటీసీగా గెలవాలి. ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా సరే ఆ సర్పంచ్ ద్వారా అది వస్తుంది. కాబట్టి మనకి ఎన్ని నిధులు వచ్చినా సరే సర్పంచ్ ద్వారానే అది అమలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి విలేజ్ లో కూడా సర్పంచ్ గెలిపించే బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ రోజు మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 800 కోట్లు ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయ్యింది మనకి రాష్ట్రంలో నెంబర్ 1 గా 800 కోట్ల రూపాయలు ఈ రోజు అభివృద్ధి ఖాతా చేస్తున్నాం.
ఉదాహరణకు పామాయిల్ ఫ్యాక్టరీ దాదాపు 150 కోట్లు, సీతారాం ప్రాజెక్టు డిస్ట్రిబ్యూటర్ కెనాల్ ద్వారా 350 కోట్లు, అలాగే కల్లూరులో మనకి ఇంటీరియర్ స్కూల్ 200 కోట్లు. అంటే మీ లెక్కనే మీరు ఎన్ని కోట్లు వస్తుంది? రాబోయే కాలంలో ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు పేద ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో రకరకాల కార్యక్రమాలు మీ ముందు రాబోతున్నాయి. మనకి ఎంత అప్పుల భారం ఉన్నా సరే, ఎంత నష్టం వాటిల్లినా సరే, ఎన్ని అప్పులు కడుతున్నా సరే, మనం ఇచ్చిన వాగ్దానాలలో చాలా మట్టుకు మనం నెరవేరుస్తున్నాం. ప్రజలు కూడా అది అర్థం చేసుకుంటున్నారు. అప్పుల భారంలో ఉండి కూడా ఈ రోజు మనకి ఏదైతే రైతులు కానీ, లేకపోతే మహిళలు కానీ, డ్వాక్రా మహిళలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రాబోయే కాలంలో మనం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉండాలి. మీరు ఏదైతే కోరుకున్నారో, కాంగ్రెస్ మీరు ఏదైతే గెలిపించారో ఆ విధంగానే ఎమ్మెల్యే గారు కానీ మేము కూడా పనిచేస్తాం. మీరు ప్రేమతో ఆప్యాయతతో మమ్మల్ని గెలిపించారో అదే ప్రేమతో ఆప్యాయతతో మీకు ఎప్పుడు అండదండగా ఉంటాం. మా ఇంటి తలుపులు ఎప్పుడు కూడా 24 గంటలు మీకోసం తెరిచే ఉంటాయి. మీకు ఏది వచ్చినా సరే మీ లీడర్స్ దగ్గరికి వెళ్ళండి, కాకపోతే మా దగ్గర రండి. మీరు ఏ టైంలో చేసినా సరే ఫోన్ ద్వారా స్పందించడానికి మేము రెడీగా ఉన్నాం. ఏ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే.